గ్రేటర్ వరంగల్ పరిధిలో ఉన్నటువంటి పలు కాలనీలు జలమయమైనటువంటి సందర్భం చూస్తున్నాము. నిన్నటి నుండి ఎడతెరిపిగా కూర్చున్నటువంటి ఈ యొక్క వర్షానికి పలు లోతట్టు కాలనీలే కాకుండా విద్యా సంస్థలు కూడా జలమయమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం మనం గ్రేటర్ వరంగల్ 3వ డివిజన్ ఆరేపల్లిలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే హాస్టల్ వద్ద ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఆ భారీ వర్షం ఏదైతే కురుస్తుందో ఆ కురవగానే ఈ యొక్క హాస్టల్ మొత్తం కూడా జలమయమవుతుంది. అప్పుడున్నటువంటి నాయకులు కానీ అప్పుడున్నటువంటి అధికారులు కానీ ఏం చేస్తుంటారంటే తాత్కాలికంగా ఏదో ఒక రోజు 2 రోజులు మాత్రమే దీనిపైన కాన్సన్ట్రేషన్ చేసి ఆ వాటర్ను తెలియడం, తర్వాత ఈ యొక్క విషయాన్ని మర్చిపోవడం జరుగుతుంది. అలా కాదు, మేము సైతం అని చెప్పేసి ఇప్పుడు మన ఆరేపల్లి గ్రామం నుండి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారిని పలు విషయాలు అడుగునటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క సమస్య మీరు ఎదుర్కొంటూనే ఉంటున్నారు. ఈ యొక్క సమస్యకు శాశ్వత పరిష్కారం ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
Sir good afternoon sir. ఇది మేము మా దగ్గర 700 స్టూడెంట్స్ ఉన్నారు సార్. ఇది 5 ఇయర్స్ నుంచి రెంటెడ్ బిల్డింగ్లో నడుస్తుంది. ఈ ప్రతి సంవత్సరం వర్షాకాలం సీజన్లో ఈ వాటర్ స్టోరేజ్ అవ్వడం వల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు సార్. ఇది పోవడానికి మీ ప్రయత్నంగా మాకు హెల్ప్ చేసినందుకు సంతోషం సార్. ఈ వాటర్ పోయే ప్రయత్నం చేయండి సార్.
అంటే ఖచ్చితంగా వెళ్ళేటువంటి ప్రయత్నం మాత్రం అధికారులు దీనిపైన కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా మా యొక్క శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుందని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ నాయకులను అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఈ యొక్క పరిస్థితికి కారణం ఏమనుకుంటారు?
గత ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే ఇదంతా జరిగింది. నాలాకు ఎదురుగా కాంపౌండ్ కట్టడం వల్ల అప్పుడు స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాము, గ్రామం తరఫున తీసుకెళ్ళాము, ఇతర సాధనాలతో కూడా వార్తా న్యూస్ సాధనాలతో కూడా తీసుకెళ్ళాము. రిప్రజెంటేషన్ కూడా మున్సిపల్ కార్పొరేషన్లో అప్పుడు ఇచ్చాము గత ప్రభుత్వంలో. కానీ ఇప్పుడు ఏంటంటే తక్షణమే మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి నేను పరిశీలించడం కొరానికి వచ్చిన ఈ పరిస్థితి ఉందంటే తెలుసుకోనికి వచ్చిన మా ఎమ్మెల్యే గారు పంపితే ఇక్కడ అక్కడ పరిస్థితి బాగాలేదట, ఏంది ఒకసారి పోయి చూసిరామండి అంటే ఇక్కడికి మేము వచ్చాము. ఇక్కడ చూస్తే బాగలేదు, పరిస్థితి బాగలేదు. తక్షణమే ఎమ్మెల్యే గారికి కూడా మేము కాల్ చేయడం జరిగింది. తక్షణమే స్పందించి ఇప్పుడు సిఐ గారిని పంపించి ఏదైతే ఇప్పుడు ఇక్కడ ప్రస్తుత ప్రాబ్లం ఏదైతుందో దాన్ని నివారించడానికి అక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళు ఏదైతుందో దాన్ని తక్షణమే తొలగించాలనే దాంతో మేము ఉన్నాము. ఎమ్మెల్యే గారు తక్షణం దీని మీద, ఎందుకంటే పిల్లలంటే ఆయనకు చదువు అంటే ఎడ్యుకేషన్ అంటే చాలా ఇష్టం. ఈ స్కూల్లో ఇంత వాటర్ చూసి ఎమ్మెల్యే గారే పరిశాన్ అయ్యారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఈ రకంగా జరిగింది. అప్పుడున్న పాలకులు కకృతి పడి అక్కడ ఉన్న వాళ్లకు ఏదైతే నాలా పోతుందో దానికి ఆపోజిట్లో కాంపౌండ్ వాళ్ళు కట్టారు. మీరు ఒక జస్ట్ మీరు ఒక 1 సెకండ్ మీరు ముందు వచ్చినట్టయితే అక్కడ ఇట్లా ఈ పరిస్థితి ఎలా ఉందో అనేది మీరు చూస్తారు.
అంటే దీనికి శాశ్వత పరిష్కారం అనేది ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
శాశ్వత పరిష్కారం అనేది ఇప్పుడు ఆల్రెడీ డ్రైనేజ్ ఎప్పుడో వర్క్ కంప్లీట్ కావాలి. ఇప్పటివరకు కూడా కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో రోడ్డు డివైడర్లు కంప్లీట్ కావట్లేదు. ప్లస్ ఆ మోరీలు అనేటివి కూడా అయిపోతే ఇంత ఈ ప్రాబ్లం ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే చెర్లకు వచ్చే నీళ్ళు చెర్లకు వెళ్ళిపోవాలి. ఊరి మీద వాటర్ ఎట్లా వస్తాయి అట్లా ఇదే గతంలో ఎట్లా అంటే గత అంటే ఎప్పుడైతే మనం ఈ వాతావరణం నుండి వచ్చే ఏదైతే ఉన్నదో, ప్రకృతి నుండి వైపరీత్యే వాటర్ ఏదైతే ఉన్నదో అది ఇదే గతంలో వెనకట్లాగానే వెళ్ళిపోతే బాగుంటుంది. దానికి ఎటువంటి అడ్డుకట్టలు వేయద్దు, అడ్డుకట్టలు కట్టద్దు.
అంటే మొత్తానికి చూసుకుంటే గత అంటే పూర్వీకుల కాలం నుండి వస్తున్నటువంటి నాలాలు ఏవైతే ఉంటాయో వాటిని సక్రమంగా అదే విధంగా ఉంచితే ఖచ్చితంగా ఎక్కడొచ్చినటువంటి ప్రవాహం అదే విధంగా చెరువులోకి చేరుతుంది. ఇలాంటి లోతట్టు ప్రాంతాలు కానీ లేకపోతే జలమయమైనటువంటి ఏదైతే కాలనీలు ఉంటాయో ఆ కాలనీలు కూడా సజావుగా ఉంటుంది. అక్కడ ప్రజలు కూడా ఖచ్చితంగా న్యాయమే జరుగుతుంది. వీటికి శాశ్వత పరిష్కారం కోసం ప్రస్తుతం కొద్ది సమయంలో ఇక్కడికి ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే స్థానిక అంటే సంబంధిత శాఖ అధికారులు కానీ ఇక్కడికి రాబోతున్నారని చెప్పేసి.